గతుకుల రోడ్డులను బాగు చేయండి, ప్రమాదాలను అరికట్టండి. కార్పొరేటర్ రౌతు శ్రీనివాస్. నియోజకవర్గంలో పలు చోట్ల దెబ్బతిన్న రోడ్లతో పాటు అగనంపూడి పాత టోల్ గేట్ ప్రాంతంలో రోడ్లు పూర్తిగా దెబ్బతిని వాహన చోదకులు తరచూ ప్రమాదానికి గురవుతున్నారని జీవీఎం డెబ్బై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్ రౌతు శ్రీను ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం కార్పొరేటర్ రౌతు శ్రీను స్థానిక ముఖ్య నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ అగనంపూడి టోల్ గేట్ను తమ టీడీపీ ప్రభుత్వంలో తొలగించడం జరిగిందని అన్నారు. అయితే ఇదే ప్రాంతంలో గాజువాక నుండి అనకాపల్లి వెళ్లే రోడ్డును ఎన్హెచ్ సిక్స్టీన్ వారు బాగున్న రోడ్లు చిప్పింగ్ చేసి వదిలేయడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని, ముఖ్యంగా ఈ దారిలో లారీలు, బస్సులు, కార్లు, భారీ వాహనాలు వెళ్లే సమయంలో ఎగిసిపడే మట్టి వల్ల టూ వీలర్స్ పై వెళ్లేవారు, నడిచి వెళ్లేవారు రోడ్డు కనపడక ప్రమాదాలకు గురవుతున్నారని అన్నారు. గడిచిన ఈ వారం రోజుల్లో సుమారు యాభై ప్రమాదాలకు పైగా జరిగాయని, కొంతమంది చిన్న చిన్న దెబ్బలతో క్షేమంగా బయటపడితే మరికొంతమంది హాస్పిటల్లో చేరి చికిత్స పొందుతున్నారు. జీవీఎంసీ పరిధిలో ఉన్న రోడ్డును ఎన్హెచ్ సిక్స్టీన్ స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుకు కానీ ఆ ప్రాంతం కార్పొరేటర్ తనకు గాని ఎటువంటి సమాచారం ఇవ్వకుండా రోడ్డును చిప్పింగ్ చేశారని మండిపడ్డారు. దీనిపై తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు చేపట్టాలని మీడియా సముఖంగా కోరుతున్నామన్నారు. ఇన్ని ప్రమాదాలకు కారణమైన ఎన్హెచ్ సిక్స్టీన్ అధికారులపైన, కాంట్రాక్టర్ పైన చట్టపరమైన చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కరణం సత్యారావు, గంతాకోరు అప్పారావు, బలిరెడ్డి సత్యనారాయణ, మాడిసి వెంకట్రావు, కరణం జగదీష్, సింగిడి సింహాచలం, గల్లా హనిత తదితరులు పాల్గొన్నారు.
ఎంసీ డెబ్బై తొమ్మిది ఎనభై వార్డులకి అనుసంధానమైన అగనంపూడి టోల్ ప్లాజా నుండి అగనంపూడి వరకు వెళ్ళే జాతీయ రహదారి ఈ రోజున దానివల్ల ఎంతో మంది క్షతగాత్రులై హాస్పిటల్ పాలయ్యారు. ఈ విషయం మీద ఇప్పుడు కార్పొరేటర్ గారు చెప్పినట్టు ఈ సంబంధించిన ప్రజాప్రతినిధులు తెలియకుండా ఈ రోడ్డు చేసి ఈ రోజున శీతాకాలం దానివల్ల టూ వీలర్స్ జారిపోయి పెద్ద బైకుల వాళ్ళు చీకట్లో ఇక్కడ టోల్ గేట్ ప్లాజా ఉంది, అది అది షెడ్ తీయకపోవడం వల్ల అక్కడ లైటింగ్ లేదు. ఆ లైటింగ్ లేకపోవడం వల్ల అక్కడ ఆ డివైడర్ కూడా గుద్ది చాలా మంది పడిపోతున్నారు. ఈరోజు జిఎంసి ఈ డివైడర్ మొక్కలు పెంపకం, లైటింగ్ అన్ని ఏర్పాటు చేశారు. ఇది ఈ మరి టోల్ ప్లాజా లే తొలగించినప్పుడు కూడా వీళ్ళు చేస్తున్నారు. ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చేస్తున్నారో ఏమిటో తెలియటం లేదు. ఈ రోజున ఈ యాక్సిడెంట్ వల్ల బాధితులైన క్షేత్రగాతులకి ఎవరు నష్టపరిహారం ఇస్తారు? తక్షణమే ఈ జిఎంసి కమిషనరు, కలెక్టర్ గారు ఈ ఈ రోడ్డు వేసే నేషనల్ అధికారుల్ని మీద చర్య తీసుకోవాలని, తక్షణమే రోడ్డు పునరుద్ధరణ చేసి ఈ రహదారి వినియోగదారులకి సంక్షేమంగా చూడాలని కోరుతున్నాం.
మేము చేసాం, పూర్తిగా మాకు అప్పచెప్పేయండి, మేము చూసుకుంటాం. అది లేకుండా ఇది లేకుండా మా హైవే అంటారు, మీరేమైనా అభివృద్ధి చేయరు. అభివృద్ధి అని చేసి ఇలా గొలికేసేసి రోడ్లు గొలికేసేసి ఇలా పాడు చేస్తున్నారు రోడ్లన్నీ, ప్రజలు ఇబ్బంది పడేలా చేస్తున్నారు. దీనిపై సమగ్ర విచారణ చేయాలి. కలెక్టర్ గారు వెంటనే దీని మీద చర్య తీసుకోవాలి. చర్య తీసుకొని బాధ్యులపై శిక్షించాలని ఈ మా నేను ఈ మీ పత్రికా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. నా పేరు రౌతు శ్రీనివాసు, ఈ ఏరియా కార్పొరేటర్, డెబ్బై తొమ్మిదో వార్డు అది. మరి మనం చూసాం ఇప్పుడు, మరి పత్రికా సోదరులందరూ కూడా ఇప్పుడు మనం తీసుకెళ్లి చూపించడం జరిగింది. ఈ రోడ్డు హైవే రోడ్డు అనబడే జీవీఎంసీ కాదు, ఇది హైవే కాదు, అంతగా ఉన్న ఈ రోడ్ని మరి హైవే రోడ్డు వాళ్ళు ఇటు కార్పొరేటర్ కానీ నాకు కానీ అటు పెద్దలు గౌరవనీయులు మన గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు కానీ ఎటువంటి నోటీస్ లేకుండా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా వారం రోజులు అవుతుందండి. ఈ రోజుకి వారం రోజులు అవుతుంది. రోడ్డు వేస్తామనే ఉద్దేశం మీద వాళ్ళు ట్రైల్ అంటారో ఏమంటారో మాకు తెలియదు, కానీ రోడ్డు అయితే చిప్పింగ్ చేస్తారు మొత్తం. హైవే రోడ్లో టోల్ గేటు దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్ మొత్తం నా వార్డులో ఏరియా అంతా కూడా ఈ బీటీ రోడ్డు అంతా కూడా చిప్పింగ్ చేస్తారు. వారం రోజులు అయింది. అప్ డౌన్లో అప్ డౌన్లో ఉంది రోడ్డు ఉండడం వల్ల ముఖ్యంగా టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు ఎక్కడికక్కడ రోజుకి పది ప్రమాదాల దగ్గర జరుగుతున్నాయి. పడిపోవడం పాపం వాళ్ళకి ఐడియా లేక అది అప్ అండ్ డౌన్ ఉందని చూసుకోక రాత్రులు పాపం పడిపోయి ఫ్యామిలీస్ పడిపోయిన దాఖలాలు ఉన్నాయి. అలాగే ఈ సైకిల్ మీద వెళ్ళే వాళ్ళు పాదచారులు వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. టూ వీలర్ వెళ్ళే ఈ ఫోర్ వీలర్స్ సిక్స్ వీలర్స్ వెళ్తుంటుంటే ఆ దుమ్ముకి వీళ్ళకి ఏం కనపడక వీళ్ళకి ప్రమాదాలు చాలా ఘోరంగా జరుగుతున్నాయి. మరి ఈ ఎన్హెచ్ ఫైవ్ వాళ్ళు, ఎన్హెచ్ సిక్స్టీన్ వాళ్ళు ఏం స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారో మాకు మాకు అర్థం అవ్వలేదు. రోడ్డు వేద్దామని స్టార్ట్ చేశారు, చేసిన ఈరోజు చిప్పింగ్ చేస్తే రేపు బీటీ వేయాలి. అది కాకుండా వారం రోజులు అలా వదిలేశారంటే మరి వాళ్ళని ఏమనుకోవాలి? మరి అధికారులు నిర్లక్ష్యమా, లేకపోతే ఇక్కడ అడిగే వాళ్ళు ఎవరు లేరేనా, లేదంటే ఏంటో మాకు అర్థం అవ్వట్లేదు. ఈ ప్రజలందరూ ఇప్పుడు దగ్గర దగ్గర ఈ వారం రోజులు కూడా ఒక యాభై యాక్సిడెంట్లు అయి ఉంటాయి టూ వీలర్స్కి. వాళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్తారు? వాళ్ళందరూ హాస్పిటల్ పాలు చాలా మంది, వాళ్ళకి ఎవరు సమాధానం చెప్తారు? దీని మీద ఇమ్మీడియట్లీ దీని మీద జిల్లా కలెక్టర్ గారు దీని మీద రెస్పాండ్ అవ్వాలి. ఈ ఎన్హెచ్ఏ అధికారుల మీద చర్య తీసుకోవాలి. అసలు అసలు హైవే వాళ్ళ కాదా? అసలు మీరైతే మా జీవీఎంసీ నుంచి మీరెందుకు నిధులు పెట్టించారు? ఈ సెంట్రల్ లైట్ లైటింగ్ అంతా మేము పెట్టాం.